నిన్న రాత్రి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణించడం జరిగింది. ఆయన మరణం కాంగ్రెస్ పార్టీ శ్రేణులనే కాకుండా దేశ ప్రజలందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆయన దేశ ప్రధాని కంటే ఒక ఆర్థికవేత్తగా వేత్తగా చాలా ప్రాచుర్యం పొందారు. ఆయన గతంలో ఆర్థిక మంత్రిగా పనిచేస్తున్న కాలంలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయన తీసుకొచ్చిన ఆర్థిక సంస్కరణలు, ఆ సమయంలో ఉన్నటువంటి పివి నరసింహారావు ప్రధాని గారితో పాటు ఇద్దరు ఆర్థికవేత్తలు ఆనాడు చేసిన ఆర్థిక సంస్కరణలే ఈరోజు దేశ ప్రగతికి, ఈ దేశం అభివృద్ధిని ఆనాటి సంస్కరణలు ఈరోజు దోహదపడ్డాయి. ఆయన మరణం పట్ల సంతాపం తెలియజేస్తూ ఈరోజు ఆర్మూర్ కాంగ్రెస్ పక్షాన పివిఆర్ భవన్లో వినయ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు శ్రద్ధాంజలి ఘటించి ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుణ్ణి కోరుతాము.
భారతదేశం ఎంత డెవలప్ అయిందో మనందరికి గుర్తు. దాని తర్వాత ఈరోజు ఆయన లేరన్న విషయాన్ని భారతదేశ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ అసలు ఊహించలేని రోజు. వారి ఆత్మకు శాంతి కలగాలని ఈరోజు పీవీఆర్ భవన్లో మా నాయకుడు వినయరెడ్డి గారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు ఇక్కడ నిర్వహించడం జరిగింది. వారి ఆత్మకు శాంతి కలగాలని కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు వారికి శ్రద్ధాంజలి ఘటించడమైనది. అలాగే ఒక రెండు నిమిషాలు మౌనం పాటించడమైనది. వారి ఆత్మకు శాంతి కలగాలని మరోసారి కోరుకుంటూ మదన్ మన్మోహన్ గారు ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను.